Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సైఫ్ ఆలీఖాన్ కేసులో ఒక ట్విస్ట్ అయితే ఇక్కడ తెర మీదకి వచ్చింది. సైఫ్ ఆలీఖాన్ కేసులో ఎవరు ఊహించిన పరిణామం అయితే ఇక్కడ చోటు చేసుకుంది. పోలీసుల దర్యాప్తులో మతిపోయేటువంటి విషయంలో వెలుగులోకి వచ్చింది. సైఫ్ ఇంట్లో సేకరించినటువంటి ఫింగర్ ప్రింట్స్తో పోలీసులు అదుపులో ఉన్నటువంటి నిందితుడు ఇక్కడ ఫరీఫుల్ ఇస్లాం ఫెహాబాద్ అంటే ఫెహజాద్ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వలేదని కూడా సమాచారం. దాడి జరిగిన రోజులు ఘటనా స్థలం నుంచి కూడా ముంబై పోలీసులు ఇరవై చోట్ల ఫింగర్ ప్రింట్స్ను కూడా సేకరించారు. వాటిని నిందితుడి ఫింగర్ ప్రింట్స్తో పోల్చగా ఘటనా స్థలంలో దొరికినటువంటి ఫింగర్ ప్రింట్స్ నిందితుడి ఫింగర్ ప్రింట్స్ వేరని కూడా తెలిసింది. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనవ తేదీన కూడా సైఫ్ అలీ ఖాన్ ఆయన పైన ఆయన ఇంట్లోనే కత్తి ఆయన పైన కూడా ఇంట్లోనే కత్తి దాడి జరిగిందని, దాడి జరిగిన కొన్ని గంటల తర్వాత కూడా పోలీసులు అంటే ముంబై పోలీసులు బాద్రాలోని ఆయన ఇంటికి వెళ్ళారు. ఇక్కడ క్లూస్ టీమ్ అక్కడ ఇరవై చోట్ల కూడా ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకుంది. ఈ ఫింగర్ ప్రింట్స్ అనాలిటిక్స్ అనా అనాలిసిస్ కోసం కూడా సిఐడి దగ్గరికి కూడా వెళ్ళాయి. ఆ ఇరవై చోట్ల ఏదైతే ఉందో అలాగే ఈ సెట్లను కూడా సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా అదుపులోకి తీసుకున్నటువంటి నిందితుడు షరీఫుల్ ఫింగర్ ప్రింట్ మ్యాచ్ అవ్వలేదు. అయితే టెస్ట్ రిపోర్టు నెగిటివ్ వచ్చాయనే విషయాన్ని కూడా సిఐడి అలాగే ముంబై పోలీసులు తెలిపింది. రెన్ని ఫింగర్ ప్రింట్స్ శాంపిల్స్ పంపితే వాటిని కూడా పరి అంటే పరీక్షిస్తామని కూడా పేర్కొంది. ఇక ఛార్జ్ షీట్లో వెలుగులోకి అసలు విషయాలు కనుక మనం చూసినట్లయితే ముంబై పోలీసులు సైఫ్ ఆలీఖాన్ కేసులో సంబంధించి కూడా తాజాగా పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్ను కూడా చేశారు. అందులో ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి విషయాలు కూడా స్పష్టంగా పేర్కొన్నారు. ఛార్జ్ షీట్లో ముఖం వేలు అంటే ముఖం వేలు ముద్రలు, అలాగే ఐడెంటిఫికేషన్ పెరేడు, అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ పరిశోధకులకు సంబంధించి కూడా విషయాలను కూడా అందులో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఇక్కడ మ్యాచ్ కాకపోవడమే ఇది ఒక పెద్ద ట్విస్ట్గా మనకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.